Hi guys, ready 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 ready. మనము ఇప్పుడు rigi మౌంటైన్కి వెళ్తున్నాము. సీనరిక్ ప్లేసెస్ అన్ని కవర్ చేసుకుందాం, మాక్సిమం వీలైనంత వరకు కవర్ చేద్దాము. వెదర్ చూస్తే ప్లెజెంట్ గా ఉంది. So let's go let's go there.
మనమైతే ఇప్పుడు లూజరిన్ స్టేషన్ దగ్గర వచ్చేసాము. లుజరిన్కి లూజరిన్ రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న డాక్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ మనము ఇన్ఫర్మేషన్ కౌంటర్లో కనుక్కుంటే తెలిసిన విషయం ఏంటంటే స్విస్ పాస్ ఉన్న వాళ్ళకి టికెట్స్ అవసరం లేదంట. rigi మౌంటైన్కి ఫ్రీ ఆఫ్ యాక్సెస్ ఉంది. So let's go. They side platform number వన్లో ఉందని చెప్పి.
మనం ఎక్కాల్సిన క్రూజ్ అయితే వస్తుంది అది. సో ఈ క్రూజ్లో టూ క్లాసెస్ ఉన్నాయి, ఒకటి first class, second class. So మన స్విస్ పాస్ వచ్చేసి సెకండ్ క్లాస్ అనమాట. ఫస్ట్ క్లాస్లో యాక్సెస్ ఉంటుంది మనకి. సో అది కొంచెం గమనించగలగాలి. ఫస్ట్లో అది మనం గమనించలేదు. సో వెళ్ళేసి మనము ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో కూర్చున్నాము అనమాట. మనకి కొంచెం వ్యూ అది బాగా మంచిగా దొరికేలాగే వెళ్ళి కూర్చున్నాము. కాకపోతే తర్వాత కెప్టెన్ క్రూ వచ్చేసి వాళ్ళు చెప్పారు, I mean వాళ్ళు మన పాస్ అది వెరిఫై చేసి వాళ్ళు అన్నారు ఇది ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్, సో ఇది పాస్ ఇక్కడ యాక్సెస్ ఉండదని చెప్పేసి. అందుకని చెప్పి తర్వాత లొకేషన్ మార్చాల్సి వచ్చింది. ఈ rigi మౌంటైన్స్ వెళ్ళటానికి there are few many ways ఉన్నాయి. ఒకటి వచ్చేసి జ్యూరిక్ ట్రైన్ స్టేషన్ నుండి డైరెక్ట్గా వెళ్ళేసేసి ట్రైన్ అది లొకేషన్ పాయింట్కి వెళ్ళి ట్రైన్ కొండ మీదకి వెళ్ళి ట్రైన్కి వెళ్ళొచ్చు. లేదంటే ఇట్లా క్రూజ్లో ప్రయాణించేసి ఒక టూ అవర్స్ ప్రయాణం చేయాలి. అక్కడ ఎండ్ ఆఫ్ the లొకేషన్కి వెళ్ళినాక అక్కడ ట్రైన్ అది కనెక్టింగ్ ట్రైన్ ఉన్నది. సో ఆ ట్రైన్ అది క్యాచ్ చేయొచ్చు. కొండలు కొండల మధ్య జలపాతాల్లో nature ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో మనము అక్కడ నుండేసి ట్రైన్లో ఎక్కేసాము. కొంచెం అక్కడ టైం సరిపోలేదు, అందుకని బోటు దిగంగానే కొంచెం హడావుడిగా పరిగెత్తవలసి వచ్చింది. సో ట్రైన్ షూటింగ్ చేయలేదు. ఇప్పుడు ఆల్రెడీ మనం ట్రైన్లో ఉన్నాం అనమాట. కొండపైకి వెళ్తుంది.
rigi పర్వతం హైటు సుమారు వన్ ఒక వెయ్యి ఏడు వందల తొంభై ఏడు మీటర్లు, అంటే దాదాపు ఐదు వేల తొమ్మిది వందల అడుగులు సముద్ర మట్టానికి పైగా ఉంది. ఈ పర్వతాన్ని క్వీన్ ఆఫ్ మౌంటైన్స్ అని కూడా పిలుస్తారంట. ఎందుకంటే ఇక్కడ నుంచి చుట్టూ ఉన్న వ్యూస్ నిజంగా అద్భుతంగా ఉంటాయి. ఈ rigi పర్వతానికి చేరుకోవటానికి ప్రపంచంలోనే చాలా పాత mountain రైల్వే ఒకటైన rigi కాగ్వీల్ ట్రైన్ ఉంది. దీన్ని కాగ్వీల్ అని కూడా అంటారు. ఈ ట్రైన్ journey చాలా స్మూత్గా, సీనిక్గా ఉంటుందన్నమాట. సో ఈ rigi పర్వతం నుంచి చూస్తూ ఉంటే Lake Lucerne, Lake Zug, Lake Lavaux మూడు సరస్సులు ఒకేసారి చూడొచ్చు. ఇవి మూడు సరస్సులు కలిసిన సమ్మేళనం లాగా ఉంటుంది. చాలా అందంగా, చాలా చూడముచ్చటగా, I mean మంచి సీనిక్గా ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ జ్యూరిక్ లుజరిన్ అది సందర్శించినప్పుడు దీన్ని మిస్ కాకండి. ఎందుకంటే ఇది స్విస్ పాస్తో మనకి ఫ్రీ యాక్సెస్ ఉంది. అదే కనుక లాస్ట్ టైం మనము జుంగ్ఫ్రోకి వెళ్ళినప్పుడు మాత్రము అది ఫ్రీ యాక్సెస్ కాదు. జుంగ్ఫ్రో వచ్చేసేసి ఈ పాస్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ దొరుకుతుంది. Still is expensive, but okay, అంత దూరం వెళ్తాం కాబట్టి చూడనీకి చూ ఓకే, can acceptable. But కాకపోతే ఏంటంటే అది వచ్చేసి three thousand five hundred some above ఉంది. ఇది వచ్చేసి వన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అనమాట. సో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కాకపోతే దేని ఎంజాయ్మెంట్ దానికే ఉంటుంది. ఏదో మధ్యలో మనము వేరే shop, I mean Rigi last స్టాప్కి వెళ్ళటానికి బిఫోర్ ఒక స్టాప్లో దిగినాం అనమాట.
ఓకే, యాక్చువల్గా మనము దిగాల్సిన ప్లేస్ కన్నా ముందు దిగేసాను. రాంగ్గా మెసేజ్ చూసేసి దిగేసాము. సో ట్రైన్ వెళ్ళిపోయింది. సో ఇక్కడ సువెనీర్ షాప్ అది ఉంది. నేను వచ్చేసి క్యాపిచున్నాను, వాడేమో చాక్లెట్ తీసుకున్నాడు, హాట్ చాక్లెట్. సో బిస్కెట్ ఇచ్చారు దానికి ఫ్రీగా. ఏమో ఓవల్ తిన్నంట, ఓవల్ తిన్న వాళ్ళు చాక్లెట్స్ కొన్నారు. సో నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి one thirty five. We have to wait like forty minutes, almost forty minutes wait చేయాలా మిస్ అయిన దానికి. Okay, let's drink coffee first. Very stunning view sir. మనకి india కూడా ఇలానే ఉంటుందేమో, మనం ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేసింది లేదు. కాకపోతే ఇక్కడ ఎక్కువ మంచు కొండలు ఉండేసరికి వీళ్ళకి విజిటింగ్ టూరిస్ట్ బాగా చేస్తున్నారు. Very nice.
కింద వెళ్ళేది మోర్ ఛాలెంజింగ్ ఉంటుందేమో, స్లోప్గా ఉంది కదా ట్రైన్. స్పీడ్ కంట్రోల్ ఉంటుంది, బట్ ఇట కదా.
మళ్ళీ మన ప్రయాణము rigi వైపు సాగింది. ట్రైన్ వచ్చింది. సో కాగ్వీల్లో ఎక్కేసి మళ్ళీ పైన కొండపైకి వెళ్తున్నాము. అక్కడ నుండి ఒక టెన్ మినిట్స్ అయితే పైన వెళ్ళిపోతాం అనమాట. సో లొకేషన్స్ మాత్రం చాలా అందంగా ఉన్నాయి. ఫైనల్గా అయితే మనం rigi కొండ మీద అయితే కాలు పెట్టామన్నమాట, rigi కులిమ్. ఈ rigi కులిమ్ వచ్చేసి హైకింగ్కిను ఫ్యామిలీ ట్రిప్స్ మరియు సన్ రైజ్ సన్సెట్కి చాలా ఫేమస్ అనమాట. మనం వెళ్ళేసరికి అది two ten two twenty something అయింది. కాకపోతే వింటర్ సీజన్ కదా, త్వరగా చీకటి పడిపోతుంది. సో మనం చూడలేకపోయాము ఈ సన్ రైజ్ అది సన్సెట్ని. సో పైన మనము ఎక్కువసేపు ఏం స్పెండ్ చేయలేదు, ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఉన్నాము. అక్కడ నుండి ఇంకా మళ్ళీ కిందకు వచ్చేసామన్నమాట.
ఓకే, ఫైనల్గా we are in Rigi Kulm last స్టాప్లో ఉన్నాము, Queen of mountain.
Queen of Mountain.
చలి చలి బాగా చలి చలిగా ఉంది. సో ఏదైనా ప్లేయింగ్ యాక్టివిటీస్ అవి ఉండాలంటే దీన్ని లాస్ట్ స్టాప్లోనే చేయగలుగుతాము. ఇక్కడంతా లాస్ట్ స్టాప్ అంతా చూస్తున్నారు కదా, మంచు కొండలు, మొత్తం మంచు కొండలతోనే ఉంది. వా, అక్కడ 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 చూడు, అక్కడ చూడు. వా. ఓకే, మనం ఇప్పుడు కేబుల్ కార్ దగ్గరికి వెళ్తున్నాము. విజిస్
అదే వీడియో మొదట్లో చెప్పుకున్నాం కదా, rigi కూలిమ్ అది రావడానికి డిఫరెంట్ వేస్ ఉన్నాయని చెప్పేసి. ఫస్ట్ మనము వచ్చేటప్పుడు మాత్రము క్రూజ్లో లుజరిన్ నుండి క్రూజ్ తీసుకుని అక్కడ నుండి కాగ్ వీల్ తీసుకుని పైన వచ్చాము. ఇప్పుడు రిటర్న్లో వచ్చేసేసి కాగ్ వీల్ కాకుండా ఇది కేబుల్ కార్ తీసుకుని వెళ్తున్నాము అనమాట. కేబుల్ కార్లో నుండి కిందకి వెళ్ళిపోయి అక్కడ నుండి మళ్ళీ క్రూజ్ పట్టుకుని వెళ్ళాము. సో ఇవి మొత్తము స్విస్ పాస్తో ఫ్రీ యాక్సెస్ అనమాట, ఎక్కడ టికెట్ కొనే అవసరం లేదు. సో ఇది ఒక అడ్వెంచర్, ఇది ఒక ఎంజాయ్మెంట్ అనమాట.
Same, same view, but different.
I think I'll ask you last.
హాయ్, మనము రిటర్న్ వచ్చాము. rigi పులింగ్ నుండి రిటర్న్ వచ్చాము. ఇది లుజ్రిన్ దగ్గర క్రిస్ క్రిస్మస్ నైట్ మార్కెట్ అయితే ఉంది. ఇక్కడ షాపులు జస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఇక్కడ మనకైతే ఒక కుమార్ అని చెప్పేసి ఇండియన్ ఫుడ్ షాప్ కనిపించింది. అవన్నీ వేరే వేరే ఉంది కానీ ఇది మన ఇండియన్ షాప్ లాగా ఉంది. ఒకసారి వెళ్ళి చూద్దాం ఏంటో. Pakora is samosa. Samosa is aloo, right? Samosa.
Indian shop అని వెళ్ళాం కానీ అక్కడ పకోరా అది పకోడీ వచ్చేసి సోసోగానే ఉంది. ఇంకేదో తిన్నామంటే తిన్నామనిపించేసాము. ఇక అక్కడ నుండి పక్కనే మన బస్ స్టాప్ అది ఉంది, మన హోటల్ సైడ్ వెళ్ళే బస్ స్టాప్. సో ఇంకా బస్ తీసేసుకుని వెళ్ళిపోయామన్నమాట. త్వరగా వెళ్ళిపోయాము ఆ రోజుకి. Thanks for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. దయచేసి మీరు చేసే కామెంట్ మనకి చాలా ఒక బూస్ట్ని ఇస్తుంది అనమాట. అందుకే దయచేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.